చంటి తల మీద విఘ్నేశ్వరుడి విగ్రహం పెట్టుకొని అందరూ కూడా డ్యాన్సులు చేస్తూ వస్తూ ఉంటారు. అలా విఘ్నేశ్వరుని వాళ్ళ ఇంట్లో దించడానికి వస్తూ ఉండగా అందరూ కూడా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అలా డ్యాన్సులు చేస్తూ ఉండగా నివేద అయితే మధ్యలో చంటి కాళ్ళకు అడ్డంగా తన కాళ్ళని పెడుతుంది. దాంతో అక్కడ ఉన్న చంటి ఇలా కింద పడిపోబోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విగ్రహాన్ని గట్టిగా పట్టుకుంటారు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది, నివేద నీకు డ్యాన్స్ రాకపోతే రానట్టుగా ఒక పక్కకు ఉండాలి, కానీ అందరి మధ్యకి ఇలా వచ్చి నువ్వు ఇలా కంగాలు చేయడం అసలు కరెక్ట్ కాదు. అయినా నీకు డ్యాన్స్ రాదు కదా, నువ్వు ఒక పక్కకు నడు, మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అంటూ అక్కడ ఉన్న సింధూర నివేదని అంటుంది. ఆ మాట వినగానే నివేద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే నువ్వు ఒక పక్కకే ఉండు, నువ్వు మా మధ్యలో దూరకు అని చెప్పి సింధూర నివేద చేయి పట్టుకొని పక్కకు లాగేస్తుంది. అది చూసి నివేద ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ రోజు అంతట్లో కూడా ఈరోజు నీ మొగుడితోనే నేను సేవలు చేయించుకుంటాను, నీ మొగుడే నాకు అన్నీ చేసేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి నివేద అనుకుంటూ ఉంటుంది. ఇక విఘ్నేశ్వరుని దించి అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా కుంకుమ పెట్టుకోమని చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా అందరికీ కుంకుమ పంచుతూ ఉంటారు. పంచుతూ ఉండగా ఇంతలో నివేద తన చేతికి గాయమవటంతో, చంటి అసలు నేను చెయ్యిని ఎత్తలేకపోతున్నాను, నాకు వద్దులే, నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి నివేద అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే, మేడం గారు మీరెందుకు కష్టపడాలి, ఉండండి నేను పెట్టేస్తాను కదా అని చెప్పి చంటి ఆ కుంకుమను తీసి సింధూర నుదుటిని పెడతాడు. అది చూసి సింధూర, చంచలమ్మ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంటి నివేద నుదుటిన కుంకుమ పెట్టడంతో అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక సింధూర అలాగే చంచలమ్మ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక నివేద అయితే చాలా సంతోషిస్తుంది. చూసావా, నీ ముందే నీ భర్తతో నా నా నుదుటిన కుంకుమ పెట్టించుకున్నాను అని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది.